జై బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ. జై. బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ.
Hi friends, crazy Josh YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మన ముల్కనూరు గ్రామంలో పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన జరుగుతుంది. ఇక్కడ పూజారులు మాత్రం అమ్మవారికి సంబంధించి పసుపు, కుంకుమ, పువ్వులు, యంత్ర ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. యంత్ర ప్రతిష్టాపనతో పాటు అయ్యగార్లు పూజా విధానం చూడండి ఫ్రెండ్స్. అయ్యగార్లు మంత్రాలతో, అమ్మవారి పూజలతో, పూజ పునస్కారాలతో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళైతే అందరూ ఆ గుడికి సంబంధించిన పెద్ద, గుడికి ముందుబడి చేస్తున్న పెద్ద మనుషులు ఫ్రెండ్స్. ఆ ఊరికి సంబంధించిన పెద్ద మనుషులు ఫ్రెండ్స్. ఇక్కడ అయ్యగారులు అయితే అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వు, ఆ యంత్ర ప్రతిష్టాపనలో పసుపు, కుంకుమ అన్నీ వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ భక్తులు వీక్షించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అమ్మవారికి ఇక్కడ ఫోటోగ్రాఫర్లు ఫోటోలు చూస్తున్నారు ఫ్రెండ్స్. వీడియోగ్రాఫర్లు వీడియోలు, ఫోటోలు తీస్తున్నారు ఫ్రెండ్స్. అయ్యగారులు మంత్రాలు చదువుతుంటే ఇక్కడ పూజకు సంబంధించి అన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. యంత్ర ప్రతిష్టాపనకు నవధాన్యాలు, ముత్యం పగడం, భక్తుల నుండి సమర్పించిన కానుకలన్నీ అందులో వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రజలు కూర్చొని చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఇటు పక్కలో చూసుకున్నట్టయితే ఇద్దరు అమ్మవార్లను, ఇక్కడ ఎదురుగా పోతరాజును, ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పోతరాజును ప్రతిష్ఠించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే అమ్మవారి పాత ఉన్నప్పుడు పాదాలు ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారిని అయితే పడుకోబెట్టడం, ఇక్కడ ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. ఆ పక్కన నాగదేవత ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పూర్ణావృతిని తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. యాగశాల నుండి, అక్కడ చేసిన అమ్మవారిని కూర్చోబెట్టడానికి యాగశాల నుండి పూర్ణావృతిని తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మవారి పీఠము, అమ్మవారిని కూర్చోబెట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. చాలా దూరం ఇటు పక్క నుండి తీసుకొస్తున్నారు. చాలా మంది భక్తులు ఆ పూర్ణావృతిని చాలా కష్టపడుతూ, భక్తి శ్రద్ధలతో తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన అమ్మవారి పక్కవారు పక్కన అమ్మవారి పక్క నుండే తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అందరు భక్తులు చూస్తున్నారు ఫ్రెండ్స్ పక్కన. ఇక్కడ పూర్ణావృతిని అయితే తీసుకొని పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ భక్తజనులు, ఇక్కడ పోలీస్ బందోబస్తు బాగుంది ఫ్రెండ్స్. పూర్ణావృతిని అయితే అమ్మవారి గర్భగుడిలో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్.
పూర్ణావృతిని అక్కడ నియమ నిష్ఠలతోటి అందరు పూజారులు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది పూజారులు వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి. చాలామంది 50, 51 మంది దాకా వచ్చారు ఫ్రెండ్స్. ఇక అమ్మవారిని అయితే తీసుకెళ్ళి పెట్టడం జరుగుతుంది. పూర్ణావృతి మీద అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారిని నిలబెట్టేటప్పుడు చాలా అక్కడ అయ్యగారులు చాలా భద్రంగా చుట్టూ అయితే చూస్తుంటే అమ్మవారి గుడి చుట్టూ అమ్మవారి విగ్రహాలను అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా రకాల అమ్మవార్లు, అమ్మవారికి సంబంధించిన అష్టలక్ష్ములను పెట్టడం జరిగింది ఫ్రెండ్స్ గుడి చుట్టూ. ఇక్కడైతే పందిర్లు వేశారు ఫ్రెండ్స్. చుట్టూ అయితే గుడి చుట్టూ అయితే అమ్మవార్లను పెట్టడం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే భక్తులు అమ్మవారిని ప్రతిష్టాపన చూస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మవారి ప్రతిష్టాపన చూడడానికి చాలామంది భక్తులు ఇక్కడ మంగళారతులు పట్టుకొని ఇక్కడైతే యాదవ సంఘం నుండి అమ్మవారు అయితే బోనాలు కోరడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళ యాదవ సంఘం వాళ్ళు బోనాలు తెచ్చారు ఫ్రెండ్స్. ఎవరినైతే కోరిందో వాళ్ళు బోనాలు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ యాగశాల అమ్మవారిని ప్రతిష్టాపనకు ముందు యాగశాలను ఒక 4 రోజుల పాటు చేశారు ఫ్రెండ్స్. యాగం అమ్మవారి ప్రతిష్టాపన దాకా కూడా యాగశాల వెలుగుతూనే ఉంది ఫ్రెండ్స్. అక్కడ భక్తులు అమ్మవారిని ప్రతిష్టాపన చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. యాగ ప్రతిష్టాపనకు పూర్ణ కుంభాలు, గౌరీదేవి పూజ ఫస్ట్ ప్రథమంగా వినాయకుని పూజ చేశారు ఫ్రెండ్స్. తర్వాత గౌరీదేవి పూజ చేసి తర్వాత ఇక్కడ నుండి పూర్ణ బ్రహ్మాన్ని అమ్మవారి కూర్చోబెట్టడానికి పీఠాన్ని తీసుకెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అది తీయలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అయ్యగారులు అప్పుడు అనుమతించలేదు ఫ్రెండ్స్. ఇక్కడ భక్తులు అమ్మవారిని ప్రతిష్టాపన చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పూర్ణావతి, ఇక్కడ అమ్మవారి శక్తి, అమ్మవారి కూర్చోబెట్టడానికి పూర్ణావృత్తి పీఠం అయితే అమ్మవారిని అయితే ప్రతిష్టాపన జరిగింది ఫ్రెండ్స్. అమ్మవారిని అలంకరించడం జరిగింది ఫ్రెండ్స్. అమ్మవారికి వెండి కళ్ళు, అమ్మవారికి కిరీటము, పుస్తమట్టలు అన్నీ తెచ్చారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పెద్దమ్మ తల్లి ప్రాణ ప్రతిష్టాపన వీడియోను ప్రతి crazy jyoshu YouTube channel వీక్షిస్తున్న అందరికీ ధన్యవాదాలు. వీలైతే ఇంకో వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. పైన అయితే అమ్మవారి లైటింగ్స్ అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. Crazy jyoshu YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. వీలైతే మరొక వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్.